మంచి స్నేహితులు వాళ్ళు. ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఎప్పుడూ కలిసే ఉండేవారు. ముగ్గురిలో ఒకరికి కొంతకాలం క్రితమే పెళ్ళైంది. బతుకు పోరులో రెండో వ్యక్తి సొంత కాళ్లపై నిలబడ్డాడు. తన భార్యపై కన్నేశాడని మొదటి స్నేహితుడు, తన పనికే గండి కొడుతున్నాడని మూడో స్నేహితుడు రెండో వ్యక్తిపై పగబట్టారు. కొన్ని రోజుల తర్వాత ముగ్గురిలో ఒకరు మాయమయ్యారు. ఎంత వెతికినా ఆచూకీ లభించలేదు. కొన్నాళ్లకు శవమై కనిపించాడు. విచారణ చేపట్టిన పోలీసులు విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి తెచ్చారు.
బీహార్కు చెందిన ముగ్గురు మహ్మద్ జావిద్, మహ్మద్ అమీరుల్ హక్, షోరబ్ స్నేహితులు. హైదరాబాద్లోని బోడుప్పల్ ద్వారకా నగర్లో నివాసముంటూ ఫాల్ సీలింగ్ వర్కర్లుగా పనిచేస్తున్నారు. వీరి మధ్యలో ఉన్న స్నేహం క్రూరమైన హత్యకు దారితీసినట్లు పోలీసులు విచారణలో తేల్చారు. కొన్నాళ్ల క్రితమే పెళ్లి చేసుకున్న జావిద్ తన భార్యపై షోరబ్ కన్నేశాడనే అనుమానంతో కోపంతో రగిలిపోయాడు. ఈ కారణంగా గతంలోనూ గొడవలు జరిగాయి. మరోపక్క షోరబ్ తన వద్దే పని నేర్చుకుని సొంతంగా పని చేసుకోవడంపై అమీరుల్ హక్ రగిలిపోయాడు. ఎంత చెప్పినా షోరబ్ తన మాట వినడం లేదనే కోపంతో జావిద్ సైతం కోపంగా ఉన్నాడు. ఇద్దరూ కలిసి షోరబ్ను చంపాలని పథకం వేశారు.
ఫ్రెండ్స్ ఒక దగ్గర పనిచేసుకుంటూ ఈ సెంటర్ మన ఫాల్ సీలింగ్ వర్క్ చేస్తారు. సో అందులో ఈ డిసీజ్డ్ అనేవాడు ఈ మధ్యలో ఏంటంటే ఇందులో అమీరుల్ హక్ దగ్గర ఫస్ట్ అతని సూపర్విజన్లో పనిచేసేవాడు. దాని తర్వాత ఇతను కొంచెం వర్క్ నేర్చుకున్న తర్వాత ఇతను సపరేట్గా చేసుకోవడము, సో అతనికి ప్రొఫెషనల్ జెలసీ ఒకటి, ఇంకొక మహమ్మద్ జావేద్కి సంబంధించినటువంటి అతను కూడా రీసెంట్గా మ్యారేజ్ చేసుకొని రావడము. సో వాళ్ళు ఒక అపార్ట్మెంట్లోనే ఒకరు కింద ఒకరు పైన ఉన్నప్పుడు సమ్ వాళ్ళ వైఫ్కి ఏదో ఇతను ఈవిల్ I అంటాం కదా మనం, అట్లాంటి సూచనలు కనపడి తర్వాత వీళ్ళ వీనితోటి గొడవ పడడం అట్లాంటి కొన్ని సంఘటనలు జరిగినాయి.
పథకం ప్రకారం మద్యం తాగేందుకు అంబర్పేట్లోని మూసీనది ప్రాంతానికి షోరబ్ను తీసుకెళ్లారు. షోరబ్ మత్తులో ఉన్న సమయంలో అతని మెడకు జావిద్, అమీరుల్ వైరు చుట్టి దారుణంగా చంపేశారు.
నాకు ఇది ప్లాన్ మర్డర్గా తెలుస్తూ ఉంది. నైన్టీన్త్ రోజు around eight o'clock evening eight o'clock ఈ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా వచ్చి డైలీ వాళ్ళు అంటే వర్క్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఈ ఏరియాకు వచ్చేసి మందు తాగడం అట్లాంటివి చేస్తుంటారు. సో ఆ రోజు రెక్కీ చేసినట్టు కూడా మనకు ఆనవాళ్ళు సీసీటీవీ ద్వారా తెలిసినాయి. అదేవిధంగా ఆ రోజు నైన్టీన్త్ రోజు నైట్ అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత వీడిని అక్యూజ్ని కూడా తీసుకొని వచ్చేసి ఇక్కడ మర్డర్ చేసి మూసి రివర్లో పడేయడం జరిగింది. బట్ దురదృష్టవశాత్తు అది నీళ్ళల్లో కొట్టుకుపోకుండా ఒడ్డుపైనే ఉండడం వల్ల ముగ్గురు కలిసి రావడం అనేది కూడా మనకు సీసీటీవీలో రికార్డ్ అయింది కాబట్టి హత్య అనేది ఇక్కడ ఇక్కడే చేసి అక్కడనే పడేసి వెళ్ళిపోయారు. అంబర్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హత్య జరిగి అక్కడనే పడేసి వెళ్ళిపోయారు అనమాట.
షోరబ్ మిస్సింగ్ పై అతని స్నేహితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో హత్య కేసు విషయం వెలుగులోకి వచ్చింది. జావిద్, అమీరుల్ హక్కులను అదుపులోకి తీసుకున్న పోలీసులు రిమాండ్కు తరలించారు.
ఈ ప్రొఫెషనల్ జెలసీ కూడా, అంటే వీడు సెకండ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను నా దగ్గర పనిచేసి వీడు మంచిగా ఇంకా పని చేసుకుంటున్నాడు అనేది, తర్వాత అంటే వీళ్ళకి వచ్చే పనిని వాడు తీసుకోవడం అట్లాంటివి చేస్తున్నాడు అనే ఒక జెలసీ తోటి ఇది చేసినట్లు తెలుస్తుంది. చనిపోయిన వ్యక్తి మీద కూడా ఎవరు లేరు. అతను రీసెంట్గా వన్ ఇయర్ బ్యాకే బీహార్ నుంచి వచ్చాడు.
అనుమానం, ఈర్ష్యతోనే హత్య జరిగిందని తేల్చిన పోలీసులు నిందితులకు కఠిన శిక్ష పడేలా చూస్తామన్నారు.